మానవత్వం చాటుకున్న చంద్రపాలెం గ్రామస్తులు. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ చంద్రంపాలెంలో ఆపదలో ఉన్న వారికి సాయం చేయడంలో చంద్రంపాలెం గ్రామస్తులు మరియు యువకులు ముందుంటారు. చంద్రంపాలెం గ్రామస్తులు మానవత్వం చాటుకున్నారు. పెళ్లి చేయవలసిన తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆడపిల్ల కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించి ఆదుకున్నారు. చంద్రంపాలెం గ్రామస్తులు ఈ సందర్భంగా చంద్రంపాలెం యువకులు పిల్లా కృష్ణ మాట్లాడుతూ, చంద్రంపాలెం గ్రామస్తులు యువత సహకారంతో మా గ్రామంలో ప్రతి కుటుంబంలో ఆపద ఉంటే ముందు మా గ్రామస్తులు కుటుంబాలకు అండగా ఉంటామని తెలియజేశారు. సమాజంలో అనేక మంది నిస్సహాయులు, నిర్భాగ్యులు ఉంటారని, అలాంటి వారికి మనకు తోచిన సహాయాన్ని అందజేయడం ఎంతో సంతృప్తినిస్తుందన్నారు. సాటి మనిషికి మనిషే ధైర్యమని, మనకు ఉన్నంతలో ఒకరికి సాయం చేయడం గొప్ప విషయమన్నారు. ఈరోజు అమ్మాయి వివాహం ఆర్థిక సహాయం మా గ్రామస్తుల ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లా రాము, పోతిన బుజ్జి, పోతిన నాయుడు, పిల్లా మోహన్, శివకృష్ణ, కత్తిపూడి రామారావు, జోగుపల్లి నరేష్, సూరి పాత్రుడు, పోతిన నాయుడు బాబు, పిల్లా రమణ, యారాడ శ్రీను, పోతిన లక్షణ, పోతిన వాసు, రాంపల్లి చంటి, పోతిన శివ, జోగుపల్లి సూరిరాజు, శివ పాల్గొన్నారు.
అండి. ఇలాగా మా ఊర్లో పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు నివసిస్తూ ఉన్నారు. వీళ్ళకి పెళ్ళి సంబంధించి మా యూత్ ఊరు పెద్దలు, యూత్ అందరూ కలిపి సా వాళ్ళకి ఆర్థిక సాయం వాళ్ళకి తోచినంత వరకు వాళ్ళు చేశారు. అలాగే ఇవే కాకుండా మా గ్రామంలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, అలాగే ఎవరికి ఏ సాయం కావాలన్నా అందరూ కలిపి ఊరు గ్రామ పెద్దలు, యూత్ అంతా కలిపి అందరికీ ప్రోత్సహిస్తున్నారు. అలా వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ మా చంద్రంపాలెంలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మా గ్రామ పెద్దలు, యూత్ అందరూ కలిపి ఇంకా ముందు ముందుకి ఇంకా సహకరిస్తామని కోరుకుంటున్నాం. మాకు దేవుడు ప్రసాదించాలని, వాళ్ళకి సాయం చేయాలని, ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
నా పేరు రాము. నేను ఈ గ్రామంలో చంద్రపాలెం గ్రామంలో వచ్చి పదిహేను సంవత్సరాలు అయింది. ఈ ఊరునే నమ్ముకుని ఉన్నాను. ఈ ఊరు నాకు ఎంతగానో సహాయం చేసింది. ఈ ఊరు నాకు ఎంత సహాయం చేసిందంటే అన్ని విషయాల్లో నాకు తోడు నీడగా ఉండి నడిపిస్తున్నారు. అన్ని విషయాల్లో కూడా నాకు సహాయం చేస్తున్నారు. అదే ఈ పెద్దలను బట్టి నేను ఈ గ్రామంలో నివసిస్తున్నాను. అందుకనే ఈ యొక్క మా మనవరాలు వివాహం కొరకు నేను పెద్దలు ఆశించాను. వాళ్ళు నాకు ఎంతగానో సహాయం చేశారు. అందుకని ఇలాగే నాకు కొనసాగించారు. నా జీవితాంత కాలం కూడా ఈ ఊరినే నమ్ముకున్నాను కాబట్టి ఈ ఊరు పెద్దలతోటి నేను అంత సహాయం చేస్తున్నాను. ఈ ఊరు గ్రామస్తులకి, చంద్రపాలెం గ్రామస్తులకి నేను ఎన్నడూ రుణపడి ఉన్నాను. ఈ ఈ యొక్క గ్రామస్తులకి నేను ఎంతగానో సహాయం చేస్తున్నాను కాబట్టి నేను ఈ ఈ ఊరికి కట్టుబడి ఉన్నాను. ఏ ఏ ఒక ఏది వచ్చినా కూడా నేను కట్టుబడి ఉంటాను. ధన్యవాదాలు.